Single stop destination అంటే మీరు ఆ, పిల్లలకి కొనడానికి వేరే చోట, అమ్మ వాళ్ళకి కొనడానికి వేరే చోట, చెల్లెలకి కొనడానికి వేరే, నాన్నకి వేరే, అలా కాదు. హ్యాపీగా అందరు కలిసి ఇక్కడికి వచ్చేస్తే అందరికీ ఎలాంటి అకేషన్ అయినా పార్టీ. ఇంకా కొన్ని రోజులు అయితే రాఖీ పౌర్ణమితో పండుగలు కూడా షురు అవుతాయి. సో తప్పకుండా కాసం ఫ్యాషన్స్ మన సిరిసిల్ల చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చి మీరే ఎక్స్పీరియన్స్ చేయండి. Because మన కాసం ఫ్యాషన్స్ అంటేనే నాణ్యత, నమ్మకం and shopping experience. It will be the best. Congratulations మరొకసారి సిరిసిల్లకి అండ్ అలాగే entire team of Kasam Fashions. Namashivay గారు, congratulations sir on the seventeen store. ఇంకా ఈ సంవత్సరం దినదినాభివృద్ధి చెందుతూ మరో పది స్టోర్లు కూడా లాంచ్ చేస్తున్నారంటే ఎంత ఇష్టపడుతున్నారు, ఎంత బాగుంటాయో వాళ్ళ ఎక్స్- ఆ, బట్టలు కానివ్వండి, షాపింగ్ ఎక్స్పీరియన్స్ కానివ్వండి. సో మీరే ఎక్స్పీరియన్స్ చేసి డిసైడ్ చేసుకోండి. Thank you so much, all the best, congratulations once again.
Yeah. So thank you so much, Anasuya Garu, for the grand inauguration of Cosm Fashions Mall and uh, yes!
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.